వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవరకద్ర మండలం వెంకటాయపల్లి గ్రామంలో శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు. స్వామివారు ఉత్తర దిశన భక్తులకు దర్శనమిచ్చారు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని మొదటిసారి శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో పూజా ఏర్పాట్లు చేశామని ఆలయ కమిటీ చైర్మన్ బంగారు నరసింహసాగర్ తెలిపారు. గుడిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కొనసాగిందని ఆలయ కమిటీ చైర్మన్ బంగారు నరసింహసాగర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటాయపల్లి గ్రామంలో గుట్టపైన స్వయంభుగా వెలసిన రంగనాయక స్వామి గుడిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ స్వామి ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమం నిర్వహించడం జరిగిందన్నారు. గుట్టపైన ప్రజలకు అందుబాటులోకి మొట్టమొదటిసారి వైకుంఠ ఏకాదశిని మా గ్రామంలో రంగనాయక స్వామి ఆలయంలో నిర్వహించడం గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు.
శ్రీ రంగనాయక స్వామి వెంకటాయపల్లి గ్రామంలో దాదాపు 450 సంవత్సరాల కింద వెలిశారు. శ్రీ రంగనాయక స్వామి యొక్క పూజలు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మొట్టమొదటిసారి ఈ రంగనాయక స్వామి యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా వైకుంఠ స్వామి అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి అంటేనే రంగనాయక స్వామి కాబట్టి ఈరోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి స్వామివారికి వైకుంఠ ఏకాదశి ఒక్కపొద్దు ఉండి, మరి అదేవిధంగా ఇక్కడ హోమ కార్యక్రమాలు భక్తులు ప్రజలు ఈ అందరు క్షేమంగా ఉండాలని చెప్పి అందరి కోసం ప్రత్యేకమైన హోమం నిర్వహించి ప్రత్యేకమైన అభిషేకాలు చేయించి మరి అదేవిధంగా స్వామికి ఇష్టమైన దద్దోజన ప్రసాదాలు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా హోమంలో పాల్గొని అదే స్వామివారిని దర్శించుకొని చాలా సంతోషంగా ప్రజలు ఈరోజు వర్ధిల్లాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరి శ్రీ రంగనాయక స్వామి అంటే మొక్కుకున్న వాళ్లకు కొంగు బంగారం, అంటే అనుకున్నదే తడువుగా స్వామివారి దగ్గర ఎవరైనా స్వామి నీవే దిక్కు అంటే వారికి నేనుండా అని అండగా ఉండా అని చెప్పే స్వామి శ్రీ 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 రంగనాయక స్వామి. కాబట్టి భక్తులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని వారు స్వామివారి కృపకు పాత్రలు అయ్యారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మన్నెంకొండకు అతి సమీపంలో ఉన్న శ్రీ రంగనాయక స్వామి టెంపుల్ దర్శించుకొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.